Welcome to N R properties. Present మనకు ఇండ్ల మధ్యలో మంచి లొకేషన్లో ఒక two B H K independent house సేల్కి వచ్చిందండి. సో నియర్ బై లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో two B H K house construction చేశారు. సో మనకు స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు, టూ బిహెచ్కే ఇచ్చారండి. అలాగే జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉన్నది. సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉందండి. ఉప్పల్ నియర్ బై చెంగిచెర్లలో ఉంటుంది. సో నియర్ బై మనకు బస్ స్టాప్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే జస్ట్ ట్వంటీ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి. ఉప్పల్ నియర్ బై చెంగిచెర్లలో ఉంటుంది. అలాగే చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా దగ్గరలో ఉంటుంది. లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. టూ బిహెచ్కే హౌస్ అండి ఇది. సో అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots అన్ని విధాలుగా హైవేకు దగ్గరలో చాలా తక్కువ బడ్జెట్లో properties అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.